ప్రార్థనా పత్రిక గురువారం రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ప్రపంచమంతటికి ప్రకటించబడిన సువార్త. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనము. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది. సరైన ప్రార్థన అంటే ఏమిటి? మొదట మీరు ఆయన రాజ్యాన్ని మరియు ఆయన నీతిని వెతకాలి. దేవుడు అత్యంత ముఖ్యమైనదిగా భావించేది మీతో కలిసి ఉన్నప్పుడు సమాధానాలు వస్తాయన్నది. ఆ సమాధానం ప్రపంచ సువార్థీకరణ తప్ప మరొకటి కాదు. దేవుడు అబ్రహామునకు మొదటి నుండి వాగ్దానము చేయగా యేసు తన శిష్యులకు చివరిలో వాగ్దానము చేసినది ఇదే. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు, ఆదికాండము పన్నెండు ఒకటి నుంచి మూడు, ఇరవై రెండు అధ్యాయము పద్దెనిమిదో వచనము, మత్తయి సువార్త పద్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై, మార్కు సువార్త పదహారు పదిహేను నుంచి ఇరవై మరియు అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది. రెండు వందల ముప్పై ఏడు దేశాలను తరలించడానికి దేవుడు యోసేపును మరియు దానియేలులను పంపాడు. శక్తివంతమైన దేశాలకు దేవుడు పౌలు మరియు అతని బృందాన్ని కూడా పంపాడు. అయితే రెండు వందల ముప్పై ఏడు దేశాల గురించి తెలియని ఇజ్రాయేల్ యొక్క తరము నాశనము చేయబడింది. ప్రపంచీకరణకు ఖచ్చితమైన వ్యతిరేకమైన ఎంపిక చేయబడిన ప్రజలు అనే వారి భావజాలం వారి నాశనానికి దారితీసింది. వారి తరువాతి తరాలను బానిసత్వానికి విక్రయించింది. సువార్త లేని జీవితం విపత్తులు తెస్తుంది మరియు సరికాని రెండు వందల ముప్పై ఏడు దేశాల ఉద్యమం యుద్ధాలకు కారణమైంది. అప్పుడు పాయింట్ ఒక శాతం కంటే తక్కువ ఉన్న ఆదిమ సంఘము ప్రపంచ సువార్థీకరణను ఎలా సాధించగలిగింది? ఒకటి, ముద్రించబడిన సమస్త ప్రపంచాన్ని రక్షించడానికి దేవుడు ఇచ్చిన ఒడంబడిక. శాపాలను పూర్తిగా ముగించిన కల్వరి ఒడంబడిక, నిజమైన ప్రారంభాన్ని వెల్లడించిన ఒలీవల కుండ యొక్క ఒడంబడిక మరియు నిజమైన బలం ఏమిటో వెల్లడించిన మార్కు యొక్క మేడగది యొక్క ఒడంబడిక ముద్రించబడ్డాయి. ఈ ఒడంబడికలను పట్టుకొని ప్రార్థన చేయడం ద్వారా మిగతావన్నీ అనుసరించాయి. రెండు, రెండు వందల ముప్పై ఏడు యొక్క అసలైన సమాధానం ప్రార్థన ద్వారా వేరుపారి స్థిరపరచబడింది. వాటిలో రెండు వందల ముప్పై ఏడు దేశాల యొక్క అసలు సమాధానం ముద్రించడమే కాదు, అవి ప్రార్థన ద్వారా పూర్తిగా పాతుకుపోయాయి. ఆ సమయంలో దేవుడు ముఖ్యమైన పనులు చేశాడు. ఆయన రెండు వందల ముప్పై ఏడు దేశాలను కదిలించగలిగిన పౌలును నేరుగా ఓడించాడు. మరియు అంతియొకయలోని సంఘమును సిద్ధం చేయడమే కాకుండా పౌలు వెళ్ళిన ప్రతి రంగంలో ప్రపంచమంతా ఆనందించే ప్రజలను కూడా సిద్ధం చేశాడు. మూడు, ప్రపంచమంతా ఆనందించడం అనున్నది స్వభావముగా మారింది. ఇది గ్రహించిన ఫిలేమోను ఒనేసిమును అంగీకరించి కొలసీలోని సంఘమునకు బిషప్గా పంపాడు. యేసు ఈ శిష్యులతో అన్ని దేశాలకు, అన్ని ప్రజల వద్దకు మరియు భూదిగంతముల వరకు వెళ్ళమని చెప్పాడు. మీరు రెండు వందల ముప్పై ఏడు దేశాలు, స్వస్థత మరియు సమావేశము, మూడు ప్రాంగణాలు మరియు సాంస్కృతిక స్థలాలను కూడా సృష్టించాలి. మరియు విదేశీయులను ఆహ్వానించడానికి మిషన్ హోమ్ను ప్రారంభించాలి. మీరు ప్రపంచమంతటా చీకటిని నిరోధించాలి మరియు కృతజ్ఞతతో అందులో ఉన్నవారిని రక్షించమని ప్రార్థించండి. ఇది పరలోకంలో పేరుకుపోయిన ఆశ మరియు ప్రపంచమంతటా ఖచ్చితంగా ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, మీరు ఎక్కువగా కోరుకునే ప్రదేశంలో మరియు రెండు వందల ముప్పై ఏడు దేశాలలో నేను చీకటిని బంధించే స్థలములో ఉండడానికి నాకు సహాయము చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.